హాయ్ ఫ్రెండ్స్, ఆర్డర్ పెట్టాం, ఈరోజు డెలివరీ అయింది కాబట్టి మనం ఈరోజు అన్బాక్స్ చేద్దాం.
ఆడ మైక్.
ఎందుకు పొద్దు నుంచి అన్బాక్స్ చేయలేదంటే మమ్మీని అన్బాక్స్ చేయకమని చెప్పాను, అందుకనే నేను వచ్చేంత వరకు అన్బాక్స్ చేయలేదు. హెడ్ సేఫ్టీ కోసం ఆర్డర్ పెట్టాం. ఊకే సపోర్ట్తో నిల్చొని కింద పడిపోతుంది, అందుకనే ఆర్డర్ పెట్టాము. త్రీ. సో ఇప్పుడు మా అమ్మ ఓపెన్ చేయబోతుంది, చూద్దాం రండి. చూసారా, హెల్మెట్ మనది వచ్చేసింది. వావ్, చూస్తుంటే ఎంత బాగుంది, బ్లూ కలర్. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో చూసేద్దాం. ఇప్పుడు పెడదామంటే మా చెల్లెమో అటు వెళ్ళిపోయింది. చూడండి, ఇప్పుడు మన హెల్మెట్ లోపటైతే రెడ్ వచ్చేసింది. చూడండి, లోపట రెడ్, బయటికి blue and white combination. So ఇలా పె పెట్టిన తర్వాత
చిన్నదా పెద్దదా
దానికోసం అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చిన్న పెద్ద చేసుకోవచ్చు. ఇవేంటంటే ఇట్లా కట్టడానికి ఊసిపోకుండా మా మమ్మీ.
వన్
చూడండి ఎలా కనిపిస్తుందో.
నా నా చెట్టి అది
చెల్లి అంటే అది మీద మీద పడుతుంది, దానికోసం ఇక వద్దని, కానీ పడిపోతుంది కదా.
ఈజీ పెట్టుకో.
క్యూట్ గర్ల్, బొట్టు పెట్టలేదు.
మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. ఇంకొకసారి చూపెట్టు.
అద్వి చూడండి, ఈమె పేరు అద్విక, మేము ముద్దుగా అద్వి అని
అక్కడ
హాయ్ చెప్పు.
పిలుస్తాం.
హాయ్.
దూరం దూరం పెట్టు, కెమెరా దూరం పెట్టు.
Hi hi Advika, hi
మంచిగా పెట్టిన వాళ్ళు
hi మీ మమ్మీ అని చెప్పు.
hi. చూడండి మా మమ్మీ దానికోసం మీద ఎగబడుతుంది అద్దని.
ఇంకేం చెప్తారు? కంపల్సరీ
చూడండి, కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు హెల్మెట్ నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి కింద.
కింద
మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఈ మీ.
అది ఎక్కడ వీడియో.